ప్రజావాణి దరఖాస్తులను పెండింగ్లో ఉంచకుండా త్వరితగతిన పరిష్కరించాలని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జే. అరుణశ్రీ అధికారులను ఆదేశించారు. సోమవారం ప్రజావాణి కార్యక్రమంలో భాగంగా సమీకృత జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జే. అరుణశ్రీ పెద్దపల్లి ఆర్డీఓ సిహెచ్ మధుమోహన్తో కలిసి ప్రజల అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ జే. అరుణశ్రీ మాట్లాడుతూ ప్రజావాణి దరఖాస్తులను పెండింగ్లో ఉంచకుండా త్వరితగతిన పరిష్కరించాలని ఆదేశించారు. రామగుండం మండలం పీకే రామయ్య కాలనీ నివాసి చెలికాని సంధ్య తన ఇంటికి విద్యుత్ మీటర్ ఏర్పాటు చేయమని సంబంధిత శాఖ ఏఈని కోరడం జరిగిందని, డెబ్బై మీటర్ల దూరంలో కరెంటు పోలు ఉన్నదని, రెండు కరెంటు పోల్స్ వేయాల్సి ఉంటుందని తెలిపి విద్యుత్ మీటర్ ఏర్పాటు చేయలేదని, తన ఇంటికి విద్యుత్ మీటర్ ఏర్పాటు చేయాలని దరఖాస్తు చేసుకోగా ఎన్పీడీసీఎల్ ఎస్ఈకు రాస్తూ వెంటనే తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ ప్రజావాణి కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.